ఒడిశాలోని పూరి జగన్నాథుని రత్న భాండాగారం తెరుచుకుంది. ప్రత్యేక పూజల అనంతరం మధ్యాహ్నం రహస్య గది తలుపులు తెరిచారు. శ్రీక్షేత్రంలో జగన్నాథుణ్ణి నిత్య సేవలకు అంతరాయం కలగకుండా భాండాగారం తెరిచేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. రత్న భాండాగారంలోని ఆభరణాల లెక్కింపు తదితర ప్రక్రియంతా డిజిటలైజేషన్ చేయనున్నారు. ప్రస్తుతం పూరిలో రథయాత్ర జరుగుతోంది. ఈ నెల 19 వరకు జగన్నాథ, బలభద్ర, సుభద్రలు ఆలయం వెలుపల ఉంటారు. ఈ నేపథ్యంలో ఆభరణాల లెక్కింపునకు ఎన్ని రోజులు పడుతుంది, భాండాగారం మరమ్మతులు జరుగుతాయా అనే విషయాలపై స్పష్టత రావాల్సి ఉంది. లోపల విషసర్పాలు ఉండొచ్చనే అనుమానంతో పాములు పట్టేవారిని అత్యవసర వైద్యం కోసం వైద్యులను తీసుకెళ్లినట్లు సమాచారం. పూరి జగన్నాథుని ఆభరణాలను 5 చెక్క పెట్టెల్లో ఉంచి రహస్య గదిలో భద్రపరిచారు. పూర్వం 3 లేదా 5 ఏళ్లకోసారి గది తలుపులు తెరిచి సంపద లెక్కించేవారు. చివరిసారిగా 46 ఏళ్ల క్రితం 1978లో లెక్కించగా 70 రోజులు పట్టింది. అప్పట్లో కొన్నింటిని లెక్కించకుండా వదిలేయడంతో సందేహాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో దాఖలైన వ్యాజ్యంపై విచారణ జరిపిన ఒడిశా హైకోర్టు భాండాగారం తెరిచి సంపద లెక్కించాలని ఆదేశించింది. హైకోర్టు ఉత్తర్వులను సుప్రీంకోర్టు సమర్థించింది.